నెల్లూరు నగరంలోని పెన్నావంతన వద్ద గణేష్ నిమజ్జన ఏర్పాట్లను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు ప్రజల రద్దీకి అనుగుణంగా పోలీస్ పోలీస్ ఏర్పాటు చేయాలని సూచించారు నెల్లూరు నగరంలోని పెన్నావంతన వద్ద నిమజ్జన ఏర్పాట్లను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు ఇచ్చారు బారికేడ్ల ద్వారా వాహనాల రాకపోకలపై తదితర అంశాలపై అధికారులతో చర్చించారు ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నియంత్రించాలని ముందస్తు చర్యలు జాగ్రత్తలు పాటించాలని ఆదేశించారు గణేష్ నిమజ్జనం సందర్భంగా వినాయక విగ్రహాలను ఎత్తే భారీ జిల్లా ఎస్పీతో కలిసి నగరుల ఎస్పీ శ్రీనివాసుల రెడ్డి పలువురు ఎస్ఐలు పాల్గొన్నారు ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ అభివృద్ధి మా అభివృద్ధిగా మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్ పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు మీ ఇంటి చిరునవ్వులు నవ్వించడం మా మావెంతు మా కేబుల్ కలెక్షన్ తీసుకున్న కస్టమర్స్కి పెళ్ళిళ్ళు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్షన్ టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది ఇంకెందుకు ఆలస్యం మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది అనుభవ వ్యక్తులైన బృందం సారథ్యంలో అక్రమాలు వెలికి తీసే పరిశోధనలు హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన రాజకీయ కథనాలు విశ్లేషణలు ప్రముఖుల అంతరంగం బయట ఇంటర్వ్యూలు జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు సామాన్యుడు గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది ఇట్లు డిసిఎన్ న్యూస్ జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం డబల్ నైన్ ఫైవ్ నైన్ త్రీ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఎయిట్ ఆదిత్యనగర్ నెల్లూరు